Hi everyone, welcome to Lezend Classes. ఈరోజు వచ్చినటువంటి కొన్ని అప్డేట్స్, ఎందుకంటే వరుసగా రిజల్ట్స్ వస్తున్నాయి, కానీ రిజల్ట్స్ మీద డే 1 నుండి కొన్ని అనుమానాలు వస్తున్నాయి. చాలామంది అనుమానాలు వ్యక్తపరుస్తున్నారు. ఎస్పెషల్లీ గ్రూప్ 1కి సంబంధించినటువంటి దాంట్లో ఇంగ్లీష్ మీడియంలో రాసిన వాళ్లకు, తెలుగు మీడియంలో రాసిన వాళ్లకు, ఉర్దూ మీడియంలో రాసిన వాళ్లకు మార్కులు తేడాలు వచ్చాయని, తెలుగు మీడియంలో రాసిన వాళ్లకు అన్యాయం జరిగిందని, సో ఉర్దూలో రాసిన వాళ్లకు అత్యధిక మార్కులు వేశారని ఇదంతా కూడా జరుగుతుంది. దాని ఒకటైతే ఇక ఓవరాల్గా ముందుగా మీకు చెప్పేది ఏంటంటే, భారతదేశంలో ఏ రాష్ట్రములో కూడా ఒక సంవత్సరంలో చేపట్టనంత రిక్రూట్మెంట్ చేపట్టి తెలంగాణలో ఏకంగా నిరుద్యోగిత రేటు గణనీయంగా తగ్గిందని అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటి? 50,000 ఉద్యోగం అనేది తెలంగాణలో భారతదేశం ఏర్పడ్డ కానంచల భారతదేశంలో ఏ రాష్ట్రము ఈయనన్ని రిక్రూట్మెంట్ మేము ఇచ్చామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ప్రకటించడం జరిగింది. సో మీరు దీంతో ఏకీభవిస్తున్నారా? కింద కామెంట్ చేయండి. మీ అందరి కామెంట్ కూడా చదివే ప్రయత్నం చేద్దాం. సో ఇక నెక్స్ట్ యాక్చువల్గా క్యాలెండర్ ప్రకారం మనకు నోటిఫికేషన్ రావాలి. ప్రభుత్వం కూడా చాలాసార్లు మేము క్యాలెండర్ తీసుకున్నాం, క్యాలెండర్ ప్రకారం ముందుకెళ్తున్నాం అని చెప్తుంది. కానీ క్యాలెండర్ అంటే మన ఎవ్రీ మంత్ తిరిగే క్యాలెండర్ లాగానే అవపడుతుంది. క్యాలెండర్ తిరిగేస్తున్నాం తప్ప మన నోటిఫికేషన్లు అయితే క్యాలెండర్ ప్రకారం రాలేదు. సో ఎస్సీ వర్గీకరణ అనేది ఈ అసెంబ్లీలో పూర్తయితే ఆ గెజిట్ వచ్చినా రాకపోయినా నోటిఫికేషన్లు వస్తాయని ఆశిద్దాం, రావాలని కోరుకుందాం. సో ఇక చూస్తే తెలుగు మీడియం అభ్యర్థులకు కంట్లో మట్టి గ్రూప్ 1 ఫలితాల్లో, గ్రూప్ పరీక్షల్లో అన్ని అవకతవకలే. నెక్స్ట్ వచ్చేసి 588 మందికి నియామక పత్రాలు. సో ఇది డైరెక్ట్ రిక్రూట్మెంట్ సంబంధించినటువంటి అంశం కాదు. సో ఇది వచ్చేసి ఎస్పెషల్లీ కారుణ్య నియామకాలది. నెక్స్ట్ చాలా రోజుల తర్వాత నిన్న ఈ పెద్ద సార్ మాట్లాడారు, గురువర్యులు పెద్దలు కోదండరామ్ రెడ్డి సార్. ఏమన్నారనంటే, రెండో గవర్నమెంట్లో ఒక్క ఉద్యోగం ఇవ్వలేదు, ఉద్యోగాల భర్తీకి కేరళ తరహాలో చట్టం తేవాలి అని కోదండరామ్ సార్ అంటూ, ఈ ప్రభుత్వం నిరుద్యోగుల ఆశలను నెరవేరుస్తుంది, తెలంగాణ ఏ అంశాల ప్రాతిపదికనైతే ఏర్పడ్డదో దానికోసమే ఈ ప్రభుత్వం పనిచేస్తుంది, చాలా అద్భుతంగా ఉందనేటువంటి అంశాన్ని నిన్న కోదండరామ్ సార్ అసెంబ్లీలో చెప్పినట్టుగా ఓ కథనం వచ్చింది, దీన్ని కూడా చూద్దాం. సో ఇక ఒక్కొక్కటి కనుక మనం చూసినట్లయితే ఎస్పెషల్లీ గ్రూప్ 1కు సంబంధించినటువంటి అంశాలలో గ్రూప్ 1 సంబంధించినటువంటి అవకతవకలు జరిగాయని so Prasanna Harikrishna sir, next Vithal గారు, నెక్స్ట్ అశోక్ సార్, నెక్స్ట్ కొంతమంది నిరుద్యోగులు, వీళ్ళందరూ కలిసి నిన్న ముఖ్యమంత్రి గారికి, ప్రతిపక్ష నాయకులు కేసీఆర్ గారికి, నెక్స్ట్ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారికి లెటర్ రాశారు. సో ఆ లెటర్ని నిన్న హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్లో రిలీజ్ చేశారు. సో వాళ్ళు చెప్పింది ఏంటంటే మరోమారు మూల్యాంకనం చేయాల్సిందే, ఉర్దూ మీడియం అభ్యర్థుల మార్కులను బహిర్గతం చేయాలి, మీడియం వారీగా ర్యాంకింగ్ ప్రకటించాలి అని పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి ప్రసన్న హరికృష్ణ. వ్యాపంను మించి గ్రూప్ 1లో స్కామ్ జరిగింది, వ్యాపం కుంభకోణంను మించి ఇది పెద్ద స్కామ్ అనేది తెలంగాణ విఠల్. నెక్స్ట్ టీజీపీఎస్సీపై 200 పైగా సీట్లు అమ్ముకున్నారు, 200 పైగా ఉద్యోగాలు అమ్ముకున్నారని అశోక్ సార్ యొక్క ఆరోపణ. సో నిజమెంత ఏందనేది దీన్ని ప్రభుత్వం స్పందిస్తూ చూడాలి. సో ఈ మొత్తం డిమాండ్లో ఏమున్నాయనంటే, సో మొత్తంగా గ్రూప్ 1 రిజల్ట్ ఇస్తున్నప్పుడు గ్రూప్ 2, 3 మోడల్లో ర్యాంకింగ్ ఇవ్వలేదు అనేది ఒకటైతే, ఫస్ట్ టైం ఎవాల్యుయేట్ చేసినప్పుడు 40% మార్కులు కూడా ఎవరికి రాలేదని, దాని తర్వాత రెండోసారి ఎవాల్యుయేట్ చేస్తున్నప్పుడు ఉదారంగా ఎవాల్యుయేట్ చేశారు, ఇష్టం ఉన్నట్టుగా మార్కులు వేశారు అనేది ఒక ఆరోపణ. నెక్స్ట్ ఇంగ్లీష్ మీడియంలో ఆన్సర్ కీని తయారు చేసి దీన్ని గూగుల్ ద్వారా తెలుగు మీడియంలోకి మార్చి దాని ఆధారంగా చేసుకొని, ఏదైతే మీరు తయారు చేసిన కీ ఉందో దాన్ని ఆధారంగా చేసుకొని సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్తో కాకుండా ఎవరు పడితే వాళ్ళ ప్రొఫెసర్లకు ఇచ్చి సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ కాకుండా వేరే వాళ్ళతోటి ఎవాల్యుయేట్ చేయించారని, ఉద్యమంకు సంబంధించినటువంటి పేపర్ను తెలంగాణ ప్రొఫెసర్లు కాకుండా ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి ప్రొఫెసర్లతో ఎవాల్యుయేట్ చేయించారని, ఏపీ ప్రొఫెసర్లకు ఉద్యమం గురించి ఉన్నటువంటి అవగాహన తక్కువతోటి తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ఉద్యమాన్ని అద్భుతంగా రాసిన వాళ్లకు ఆ కోణం నుండి, తెలంగాణ కోణం నుండి రాసిన వాళ్లకు మార్కులు తక్కువ వేశారని, నికార్సైన తెలంగాణ విద్యార్థులు అంటే ఉద్యమం మీద విపరీతమైన పట్టున్న అభ్యర్థులకు మార్కులు రాలేదని, సో ఈ విధమైనటువంటి ఆరోపణలు లేదా ఇవి అనుమానాలు ఉన్నాయని, ఈ అనుమానాలను ప్రభుత్వం కానీ టీజీపీఎస్సీ కానీ నివృత్తి చేయాలని, దీంట్లో మేజర్గా ర్యాంకింగ్ లిస్టుతో పాటుగా తెలుగు మీడియం అభ్యర్థులు ఇంగ్లీష్ మీడియం అభ్యర్థుల ర్యాంక్ లిస్టును ర్యాంక్లో ఇది కూడా ప్రకటించాలని. సో ర్యాంక్ ఇస్తున్నప్పుడు మనం ఎట్లాగో క్యాస్ట్, ఇవన్నీ ఇస్తామో, పేరు, ఫాదర్ నేము, క్యాస్ట్, జెండర్ ఇవన్నీ ఇస్తున్నట్టుగానే వాళ్ళు తెలుగు మీడియంలో రాశారా ఇంగ్లీష్ మీడియంలో రాశారా అనే కాలంను కూడా పెట్టి జనరల్ ర్యాంకింగ్ విడుదల చేయాలని డిమాండ్ పెట్టడం జరిగింది. 100% ఇదైతే ఇవ్వకపోవచ్చు వాళ్ళు. సో ఇవ్వాలని నిన్న డిమాండ్ చేయడం జరిగింది. అంటే వాళ్ళ అభ్యర్థి ఎంచుకున్నటువంటి లాంగ్వేజ్ కూడా జనరల్గా మన హాల్ టికెట్లలో ఉంటుంది కూడా. మనం 10th కానీ ఇంటర్ కానీ లేదా వేరే వేరే ఎంసెట్ కానీ ఎగ్జామ్స్ రాస్తున్నప్పుడు హాల్ టికెట్లో మీడియం ఆఫ్ లాంగ్వేజ్ అని కూడా ఉంటుంది, ఎగ్జామ్ రాసే లాంగ్వేజ్. సో అట్నే రిజల్ట్లో కూడా వాళ్ళు ఏ లాంగ్వేజ్లో ఎగ్జామ్ రాశారో చెప్పాలి అనేది కూడా నిన్న డిమాండ్ చేశారు. మరి జనరల్ ర్యాంకింగ్ ఇస్తున్నప్పుడు ఎలా ఇస్తుంది ఏందనేది చూడాలి. సో రీకౌంటింగ్ కాదు, రీవాల్యుయేషన్ కావాలి అనేది కూడా ఇంకో డిమాండ్ కూడా పెట్టడం జరిగింది. పేపర్కు 1000 రూపాయలు ఇస్తున్నప్పుడు కౌంటింగ్ కాదు, రివాల్యుయేషన్ చేయాలని అడిగారు. సో అన్ని పేపర్లు కనుక రివాల్యుయేషన్ చేస్తే రిజల్ట్స్ అన్నీ కూడా మారుతాయని చెప్పారు. సిబిఐ సిట్టింగ్ జడ్జితో విచారణ చేపట్టాలి. సో విద్యావేత్త అశోక్ మాట్లాడుతూ ప్రభుత్వం విడుదల చేసిన ఫలితాల్లో టాప్ 500లో 37% మంది ఓసీ అభ్యర్థులు ఎంపికయ్యారు. అందులో ఎస్సీ, ఎస్టీ, బీసీలు లేరని ఆవేదన వ్యక్తం చేశారు. ఇందులో కుట్ర జరిగిందని తెలిపారు. అలాగనే 200 పైగా ఉద్యోగాలు అమ్ముకున్నారు. ఇందులో ప్రభుత్వ పెద్దలు ఉన్నారని ఆరోపించారు. తెలంగాణ విఠల్ మాట్లాడుతూ గ్రూప్స్లో జరిగిన అవకతవకలపై సిబిఐ లేదా సిట్టింగ్ జడ్జితో విచారణ చేపట్టాలని కోరడం జరిగింది. సో ఇవన్నీ కూడా గ్రూప్ 1 పేపర్ మీద వస్తున్నటువంటి అనుమానాలు. గ్రూప్ 1లో రిజల్ట్స్, జనరల్ ర్యాంకింగ్, సో వాళ్ళ లాంగ్వేజ్ ప్రకారంగా రిజల్ట్స్ ఇస్తే బాగుంటుంది. సో మోర్ ఓవర్ మ్యాక్సిమం ర్యాంకులు మీరు చూడండి, అంటే వాళ్ళు చదివే వచ్చాయా మరి ఏంది వచ్చాయా మనం ఏం చెప్పలేం. కానీ మొత్తానికైతే గ్రూప్ 1, 2, 3 మూడిట్లో కూడా రెడ్డి అభ్యర్థి మాత్రమే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3లో టాప్ 1లో ఉన్నారు. సో అది వాళ్ళు చదివచ్చు రావచ్చు, ఏదైనా జరిగిందా అనేది ఎవరికి తెలియదు ఇక. సో మొత్తానికైతే అది జరిగింది, ఎక్కడైనా కూడా అదైతే రిజల్ట్ వచ్చింది అలానే. సో ఓవరాల్గా ర్యాంకులను అట్లా క్యాస్ట్ వైజ్గా తీస్తే కూడా ఎక్కువ వచ్చాయి అనేది వీళ్ళ అనుమానాలు. నెక్స్ట్ 588 మందికి కారుణ్య నియామకాలు. సో ఇది PRRD Panchayati Raj rural development డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి కారుణ్య నియామకాలును 19న రవీంద్ర భారతిలో సీఎం రేవంత్ రెడ్డి నియామక పత్రాలు అందించబోతున్నారు. సో ఇవి దాదాపుగా 9 ఇయర్స్ నుండి కారుణ్య నియామకాలు చేపట్టలేదని. సో ఇవి సీఎం ప్రత్యేక చొరవ, సీతక్క గారి ప్రత్యేక చొరవతోటి ఈ నియామకాలు చేపడుతున్నట్టుగా. సో కారుణ్య నియామకాలలో అవైలబుల్లో ఎంతమందికి ఇవ్వాల్సి ఉందంటే 588 మంది అని తెలియజేయడం జరిగింది. సో ఇక మోరోవర్ మీకు తెలియాల్సింది ఏంటంటే 100% ఈ అసెంబ్లీ సెషన్లో ఎస్సీ వర్గీకరణ సంబంధించి కానీ పూర్తి అయిపోతుంది. దాని తర్వాత వరుస నోటిఫికేషన్లకు అవకాశం ఉంటుంది. టీజీపీఎస్సి ఆల్రెడీ గతంలో ప్రకటించింది, మేము మార్చ్ ఏప్రిల్ వరకు ప్రస్తుతం ఉన్న పెండింగ్ అన్నీ కూడా క్లోజ్ చేస్తాం. సో మే 1 తర్వాత కొత్త నోటిఫికేషన్ల కోసం వర్క్ చేస్తామని. సో కొత్త నోటిఫికేషన్ ఇండెంట్ తీసుకోవడం అదో ఇదో మేలో స్టార్ట్ అయితే జూన్ జూలై నుండి అయినా కొత్త నోటిఫికేషన్లకు అవకాశం ఉంటుంది. మీరు ప్రస్తుతం జనరల్ స్టడీస్ వివిధ సబ్జెక్టుల మీదుగా కాన్సన్ట్రేట్ చేస్తూ రెగ్యులర్గా చదువుతూ వెళ్తే మీరు పోటీలో ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇప్పటి వరకు ర్యాంకులు వచ్చిన వాళ్ళందరూ కూడా ఓవర్ నైట్లో వచ్చి ర్యాంకులు కొట్టిన వాళ్ళు కాదు. వాళ్ళందరూ కూడా మినిమం 1.5 year 2 years సీరియస్గా చదివినటువంటి అభ్యర్థులే. వాళ్ళందరి మనోగతాలు చూస్తున్నాం. ఒక్కొక్కరికి 2-3 ఉద్యోగాలు ఎలా వస్తున్నాయని అంటే వాళ్ళు కంటిన్యూషన్ ప్రిపరేషన్లో ఉండడం వల్ల ఆ బార్డర్లోకి వచ్చారు కాబట్టి అది సాధ్యమవుతుంది. సో మీకు కూడా మంచి ప్రిపరేషన్లో ఉండండి, ఒక ప్రణాళికాబద్ధంగా చదవండి. సో తప్పకుండా మీరు ఉద్యోగాలు సాధించడానికి అవకాశం ఉంటుంది. సో lezend classes app ఉంది ప్లే స్టోర్లో, దాన్ని ఒకసారి డౌన్లోడ్ చేసుకోండి. మీకు అనుకూలమైనటువంటి ఫీజులో అద్భుతమైనటువంటి క్లాసులు ఉన్నాయి. సో వాటిని తీసుకొని మీరు వినియోగించుకొని విజయం సాధించాలని కోరుకుంటున్నాం. Wish you all the best. Good luck.